Divorce case dismiss అయిపోయిందని మీరు అంటున్నారు.
అవును.
అసలు అప్పుడే నువ్వు చాలా మేజర్ ఇష్యూస్ నువ్వు చెప్తున్నవన్నీ. ఒకటి చేతబడి చేశారు, సరే దాన్ని మనం లీగల్గా ప్రూవ్ చేయడం జరిగే పని కాదు. ఒక పాజిటివ్ వ్యక్తి నీకు పాజిటివ్ అంటగట్టాడు తీసుకొచ్చి, అంటే నీ ఆరోగ్యం డ్యామేజ్ అయిపోయినట్లే లెక్క. నీకు దానివల్ల పిల్లలు పుట్టలేదా, లేకపోతే అసలు మీరు పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఏంటి? టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మీకు ఆల్రెడీ డిస్ప్యూట్ నడుస్తూ ఉంటే మిమ్మల్ని వదిలించుకోవడం కుదరక అతను లీగల్గా ఇంకొక అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడు. అది చాలా పెద్ద క్రైమ్. ప్రాపర్గా అసలు ఆ ఎవిడెన్స్లు దొరకే సగం మంది అమ్మాయిలు సఫర్ అవుతూ ఉంటారు. మీకు ఆల్రెడీ దొరికింది ఆ ఫొటోస్ వాటితో.
దొరికింది మేడం. సర్టిఫికేట్ కూడా సర్టిఫికేట్ కూడా దొరికింది.
Four ninety four section bigamy section register అవడం అంటే గ్రేటే. పిఎస్లో అది రిజిస్టర్ అయింది. ఆ కేసు చేసుకుంటూ వెళ్ళటం వల్ల మీకు ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్. సఖీ కేంద్రానికి వెళ్ళి మీరు D V C case, domestic violence case ఏమైనా వేసారా, వేయలేదా? ఇంకా వెళ్ళాలి.
సఖి కేసుకెళ్ళి సఖి సెంటర్‌కేస్తే స సఖి సెంటర్‌కెళ్తే వాళ్ళు "నువ్వు పెట్టినావు కదమ్మా కేసులు అవే సరిపోతాయి" అనేసి అన్నారు మేడం.
యాక్చువల్గా అది మీరు ఏం చాలో తల్లి, ఇది ఓన్లీ నీకు జరిగిన అన్యాయానికి పనిష్మెంట్ మాత్రమే.
సఖి సెంటర్ కూడా వెళ్ళను మేడం నేను.
మేబీ వాళ్ళు తీసుకోవడానికి భయపడి ఉంటారు కొంత ఇబ్బందికరంగా, అయినా కానీ ఏం పర్లేదు.
హ్మ్.
ఒకసారి రిఫర్ చేస్తే మీరు సఖీ కేంద్రానికి వెళ్ళాలా, వెళ్ళి డీవీసీ కేసు ఫైల్ చేసి అందులో నెలకి ఒక twenty thousand thirty thousand medical నిమిత్తం మెయింటెనెన్స్ కావాలని చెప్పి అడగండి.
హ్మ్.
ఇది ఇప్పుడు దాకా టైం వేస్ట్. నువ్వు టూ థౌజండ్ ఎయిటీన్లోనే వేసుంటే ఈ పాటికి తడిసి మోపుడు అయ్యేది.
అవును.
ఈ కేసు ఎందుకు, అతన్ని పనిష్ చేయడానికి ఉపయోగపడుతుంది. నువ్వు బతకడానికి నీకు కావాలి కదా తల్లి.
అవును మేడం.
సో అందు అందు నిమిత్తం మీరు ఖచ్చితంగా సఖీ కేంద్రంలో ఆ కేసు ఫైల్ చేయండి.
Okay madam.
అసలు ఇప్పుడు నువ్వు చెప్తున్నవన్నీ నిజాలా కాదా? ఒకసారి మీ హస్బెండ్తో మాట్లాడదామా మరి, కనుక్కోమంటారా?
మాట్లా
పర్వాలేదా?
కనుక్కో.
ఒకసారి ఫోన్ చేయండి. తీస్తాడా ఫోన్ తీస్తాడా?
ఫోను తీయడు మేడం.
సరే మాకు నెంబర్ ఇవ్వండి, మేము కూడా ఒకసారి ట్రై చేస్తాం మీ ఆయన. హలో, గారు మాట్లాడేది
హలో ఆ, మేడం.
అడ్వకేట్ రమ్య అని మాట్లాడుతున్నానండి హిట్ టీవీ నుంచి.
ఆ, మేడం చెప్పండి.
సార్ మీ వైఫ్ ఇక్కడికి వచ్చారు హెల్ప్ కావాలండి అని.
ఆ, మేడం.
ఆవిడ చెప్తున్న ఎలిగేషన్స్ ఏమో చాలా సీరియస్గా ఉన్నాయి.
ఆ,
మీ మీద ఫోర్ నైంటీ ఎయిట్తో పాటు బైగమీ కేసు కూడా రిజిస్టర్ అయ్యి ఉంది, మీరు ఇంకో మ్యారేజ్ చేసుకున్నారు అని.
ఆ, మేడం.
ఏ నాకు ఏదైనా సెటిల్మెంట్ చేస్తే ఆ అమ్మాయికి ఏదో ఆల్రెడీ మీ వల్ల ఏదో పాజిటివ్ వచ్చిందంట, మీకు ఆ పాజిటివ్ ఉండే ఇంకో పెళ్లి చేసుకున్నారా?
ఉమ్.
అమ్మాయికి తెలుసా?
లేదు మేడం, వాళ్ళ ఇంట్లో రిలేషన్ వాళ్ళ మమ్మీ ఉందో డాడీ ఉందో, ఆమెకు ముందే ఉంది మాకు ముందే ఉంది తెలుసు మేడం అన్నీ.
ఇప్పుడు చేసుకున్న అమ్మాయికి తెలుసా సార్?
లేదు మేడం, అదంతా వేరే ఉంది మేడం. మా ఆ మంజుల గారిది తెలుసు, మాకుందని తెలుసు. ఆ ఇంట్లో మా ఇంట్లో రిలేషన్ వాళ్ళు వాళ్ళ సిస్టర్ ఉంది మేడం, సిస్టర్తో
ఈ అమ్మాయి మంజుల వాళ్ళు మీ రిలేషనే.
మంజుల వాళ్ళ సిస్టర్తో మాట్లాడిస్తాను మేడం వాళ్ళ మమ్మీతో. ఆమె కొంచెము
ఒక్క నిమిషం సార్, మీరు మీరు మాట్లాడండి, ఏం పర్లేదు. ఒక్క నిమిషం సార్, మీరు మాట్లాడండి.
ఉమ్,
ఇప్పుడు ఆ అమ్మాయి మెడికల్ గా కూడా నాకు ఇబ్బంది అండి, ఇతను నాకు డైవర్స్ ఇవ్వకుండా వేరే పెళ్లి చేసుకున్నాడు అంటుంది. అంత పెద్ద కేసులు వేసుకున్నాకంటే తనతో ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవచ్చు కదా.
ఉమ్. ఆ, చేయండి మేడం, మీరే మాట్లాడండి మేడం. మేడం
అమ్మ ఏం మాట్లాడతావు నువ్వు? మీ హస్బెండ్ సెటిల్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు.
ఏం అసలు మీకేం కావాలో చెప్పండి.
నాకా మేడం, నాకు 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 నా ఇల్లు కావాలా మేడం.
ఆ! ఏ ఇల్లు?
నాకు
అది ఎప్పుడో టూ థౌజండ్ ఎయిటీన్‌లోనే అయిపోయింది కదమ్మా! ఉందా ఇంకా ఇల్లు?
ఉంది మేడం. నేను ఆ ఇంట్లోనే ఉంటున్నా మేడం నేను.
నువ్వు ఇంకా ఆ ఇంట్లో ఉంటున్నావా?
ఆ ఇంట్లోనే ఉంటున్నా మేడం.
వారిని!
ఆయన ఆయన అక్కడ ఏటవతల అక్కడ అమ్మి కొనుక్కున్నాడు మేడం.
చాలా సతాయిస్తుంది మేడం.
అమ్మా?
ఏటవతల అమ్మిర్రు మేడం. ఆరు కోట్లకు అమ్మి కొనుక్కున్నారు మేడం వాళ్ళు. రోడ్డు మీద ఆ!
మీ ఆయనకి కోట్ల కోట్ల ఆస్తుందా?
కోట్ల కోట్లు ఆస్తుంది మేడం.
ఓర్ని! ఏం చేద్దాం గారు చెప్పండి. ఎందుకు ఇట్లా టీవీ షోలకిను, కోర్టుల చుట్టూ సంవత్సరాల తరబడి తిరిగి ఏం చేస్తారండి?
Madam madam two madam two thousand అదే మేడం, మా మా బాధ కూడా అదే అర్థమవుతుంది మేడం.
ఆరోగ్యాలే బాలేదు ఇద్దరికి.
మీరు మాకు హెల్ప్ చేస్తే ఇంకా చాలు మేడం. టూ థౌసండ్ థర్టీన్లో పెళ్ళైంది మేడం.
ఆ!
అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకటే టార్చరు, అది భరించలేక భరిస్తున్నా.
ఏదో అమ్మాయి మీరేదో చేతబడులు కూడా చేయించారంటుంది.
అయితే కోర్టులో కూడా మేడం
చేతబడులేవో చేయించారంటుంది.
ఇంకా ఇవాళ రేపు చేతవాళ్ళు ఉన్నాయా మేడం?
ఆ! ఏంటి అసలు ఆ అమ్మాయి ఎందుకు మీ మీద ఇంత ఎలిగేషన్స్ చెప్తుంది ఎందుకు? మీరు ఒకటి ఒప్పుకున్నారు మీ ఇద్దరికి పాజిటివ్ ఉందని.
అందుకే మేడం మీరు ఏమంటారు, మీరు ఏమంటారు, మేము సెటిల్మెంట్ చేసుకుంటారు. అదే ఏందో చేయండి మేడం. మేము వచ్చి మా మా ఫ్యామిలీతో సహా వస్తాం మేడం.
కాదు కాదు సార్.
మా మమ్మీ మా
ముందు ప్రాబ్లమ్ ఎవరిదో తెలియాలి కదా! మీరు ఒకటి నిజాయితీగా ఒప్పుకున్నారు. మేడం మాకు ముందే ఇద్దరికీ ఉంది పాజిటివ్ ఫస్ట్ నుంచే ఇద్దరు తెలిసే పెళ్లి చేసుకున్నామని.
అవును,
ప్రెగ్నెన్సీ గాని ఇవి ఎందుకు రాలేదు మీ ఇద్దరికి? ఆ! చెప్పండి.
ఆమె అంత ముందుకే ఇట్లా కలిసి ఒక బాబు ఇట్లా ఉండి ఇట్లా అయిపోయింది మేడం. ఆమెకు అయ్యింది, అట్లా అయిపోయింది మేడం.
మీకు ప్రెగ్నెన్సీ వచ్చిందమ్మా?
ప్రెగ్నెన్సీ వచ్చింది మేడం.
వచ్చి పోయిందా?
హ్మ్.
ఆహా! ఓకే.
ఒక బాబు ఒక బాబు
బాబున్నాడా?
బాబు లేడు మేడం.
అయితే తీసే ఇచ్చేసింది వేరే వాళ్ళకు.
పెళ్లికి ముందా ఇది?
ఎందుకు?
ఇక
ప్రజ్వల
ఏ ఆ బాబుకి కూడా
ఆమె
ప్రజ్వల
వచ్చిందా?
ఆమె నాకు ఆమెకు పెళ్లి కాకముందుకి
ప్రజ్వల ఆర్గనైజేషన్.
ఆ!
అంతకుముందుకు అట్లా అయి ఉండే మేడం. అట్లా అయితే సరే అని చెప్పి చెప్పింది, ఇది అయిపోయింది మేడం అట్లా.
సరే ఇప్పుడు ఆవిడ పేరు మీద ఒక ఇల్లు కొన్నారంట అప్పట్లో. కొన్నారా? కొనలేదా?
ఆ పేరు మీద ఇల్లు కొంటున్నా మేడం. ఆమె చెప్పి అన్నీ ఉట్టి ఉంటే మేడం ఆమె కొంచెం మైండ్ క్రాస్ అయింది మేడం.
సార్ కొన్నారా? కొనలేదా? టూ థౌసండ్
కొన కొనలే మేడం.
మీ అమ్మగారి పేరు మీదకి మళ్ళీ మార్చేశారు. గిఫ్ట్ డీడ్ చేయించారు. నా చేత బలవంతంగా అంటుంది.
అవును. మా చెల్లెకి
భగవంతుడు ఏ చేస్తారా మేడం? చిన్న రూపాయి రెండు రూపాయలు వస్తుందా మేడం?
సరే మీరైతే ఇల్లు కొన్నారా లేదా ఆవిడ పేరు మీద?
ఆ పేరు మీద కొనలే మేడం. మా మమ్మీ పేరు మీదే నులబండకుండే అక్కడ అమ్మినాము.
ఆ! ఆ!
అక్కడ అమ్మేసి మళ్ళీ మేము ఇద్దరం వచ్చి మా అమ్మతో మాట్లాడి మా ఇద్దరి పేరు మీద చేయించుకున్నాం.
మీ ఇద్దరి పేరు మీద. ఎవరిద్దరి పేరు మీద?
చేయించుకున్నాక మళ్ళా మా ఇద్దరి పేరు మీద, మా ఇద్దరి పేరు మీద
మీ మీ పేరు మీద, మంజుల పేరు మీద. ఆ! ఓకే.
డాక్యుమెంట్స్ కూడా జిరాక్స్ ఉన్నాయి. మా కోర్టులో ఫస్ట్ నుంచి చెప్తుంది madam.
ఆ! అమ్మాయి కూడా అదే చెప్తుందిలెండి.
Two thousand madam two two thousand థర్టీన్లో పెళ్ళి అయింది మేడం.
మా ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నామండి అని. తర్వాత ఏమైంది?
టూ థౌసండ్ థర్టీన్లో పెళ్ళి అయింది.
తర్వాత ఏమైంది సార్? మీ ఇద్దరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయినాక ఏమైంది?
అయిపోయినాక మళ్ళీ మా మమ్మీ మా మా మమ్మీ మా మమ్మీ అడిగితే మళ్ళీ మమ్మీ మా మమ్మీ పేరు మీద వేసేసినాం మేడం.
పక్క జాగా పక్క జాగా అని చెప్పి రిజిస్ట్రేషన్.
మీ ఇద్దరిది కలిపా?
మా ఇద్దరు కలిపి
ఆ! ఓకే. బానే ఉంది. ఇప్పుడు ఆ ఇంట్లోనే ఈ అమ్మాయి ఉందా?
ఆ ఇంట్లోనే ఈమె పోర్షన్లో ఉంది. మా మూడు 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 ఉంటాయి మేడం.
ఆ!
సింగిల్ బెడ్రూమ్, రెండు రూములు రెండు రూములు ఉంటాయి.
ఆ!
ముగ్గురు మూడు పోర్షన్లు ఉంటే ఒక పోర్షన్లో మేము ఉంటుంటే, ఒక పోర్షన్లో మా అమ్మ ఉంటుంది, ఒక పోర్షన్లో మా అన్న ఉంటాడు.
ఓకే.
అయితే ఈ గొడవ చేసుకొని ఇది చేసుకోండా బాగా ఎప్పుడు కొట్లాడు నొల్లి పంచాయతీ పెట్టింది. సరే అని చెప్పేసి మా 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 అమ్మ నేను బయట ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అయిపోయినాక మా అన్న వాళ్ళు కూడా ఖాళీ చేసారు. ఇప్పుడు ఆ వాళ్ళు కూడా బయట ఉన్నారు. ఈమె ఒక్కతే ఇక్కడ ఉంది. అయినాక కోర్టులో కేసు వేసుకున్నా. ఇట్లనే తిరిగి తిరిగి నాకు ఈమె చాలా రిస్క్ వస్తుందని వాళ్ళ బాబాయ్ మాకు పెళ్లి చేసిన అడ్వకేట్
ఎవరు బాబాయ్? ఆ! ఈ అమ్మాయి వాళ్ళ బాబాయ్. ఓకే.
మంజుల వాళ్ళ బాబాయ్, అలా డాడీ లేడు, అమ్మ ఉంది.
ఆ! ఓకే. ఓకే.
అయితే వాళ్ళ బాబాయ్ నాకు పెళ్లి చేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళు మంజుల వాళ్ళు మేము దగ్గర రిలేషన్. మేము మేమిద్దరం వెళ్ళి వాళ్ళ బాబాయ్తో మాట్లాడి చేసి పెళ్లి చేసుకున్నాం.
ఓకే.
చేసుకున్నాక ఈమె టార్చర్ పెద్దగా ఇబ్బంది ఉంది. అట్లా నేను నాలుగేళ్ళు వాళ్ళ ఇంటి సైడ్ మూడు రెండు టూ టూ ఇయర్స్ రెండేళ్ళు తిరిగి చెప్పి జరిగింది.
హ్మ్.
ఇక వినకపోతే నాకు విడాకులు కావాలని చెప్పి నేను కోర్టులో కేసు వేసుకున్నా.
హ్మ్.
నా కోర్టులో కేసు వేసుకున్నాక ఏడేళ్ళు ఎనిమిది ఏళ్ళు నేను అది ఇట్లా సెకండ్ మ్యారేజ్ మ్యారేజ్ నా సర్టిఫికేట్ దొరికిపోయింది. దొరికిపోయినాక మళ్ళీ పెట్టేసింది, డిస్మిస్ చేసి ఉండే హైకోర్టులో వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ కోర్టులో కేసు.
ఆహా! ఓకే. ఈ డైవర్సే రాకుండా మీరు ఇంకో పెళ్లి ఎందుకు చేసుకున్నారు?
అయితే నెల అంతే అంటే మొన్న రీసెంట్ గా ఇట్లా అయిపోయి ఉండే మేడం. అది షాప్ వస్తే ఒక అమ్మ వస్తే ఇట్లా అయ్యింది మేడం, చెప్తున్నా మేడం. ఇక అయిపోయినాక ఈ అమ్మాయి మా ఇంట్లోనే ఉంది, పోర్షన్ ఉంది, నెలకు ఐదు వేల రూపాయలు రెంట్ తీసుకుంటుంది.
హ్మ్. ఓకే. ఆ!
నెల పోర్షన్ ఉంటుంది, మేడం మెయింటెనెన్స్ ఇవ్వాలని కోర్టులో చెప్పారు.
ఓకే.
చెప్తే అదే విధంగా four three and half years మూడు సంవత్సరాల నుంచి నెల నెలకు ఐదు వేల రూపాయలు వేస్తున్నా, రెండు వేల రూపాయలు పింఛన్ వస్తుంది, కరెంట్ బిల్లు కడుతున్నా, పోర్షన్ ఆమె ఆమె ఉన్నది, మేమే బయట ఉన్నాం.
ఓకే. ఓకే. మరి ఏదైనా సెటిల్మెంట్ చేసేసుకోవచ్చు కదా!
అమ్మ మేమే బయట ఉన్నాం.
వాళ్ళ బాబాయ్ ఉన్నాడు లాయరు.
పొద్దున లేదు.
మీరేదైనా కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా!
అదే మేడం, నేను అదే అడుగుతున్నా, నేను నా బాధ మీకు చెప్తున్నా మేడం. నేను తిరిగినా రెండేళ్ళు మూడేళ్ళు తిరిగినా.
ఇప్పుడు మీరు చెప్పే స్టోరీని ప్ర- ప్రకారం మీరు ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయరు. ఆ అమ్మాయికి ఏదైనా న్యాయం జరగకుండా ఆ అమ్మాయి వెళ్ళదు. ఇంతేనా?
ఏది మేడం?
ఆహా, ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా న్యాయం చేయడానికి మీరు రెడీగానే ఉన్నారా?
నేను నేను తిరిగినా మేడం. అదే మేడం, సర్ మన కేసు కేసు పెట్టింది.
అవును, చూసాం ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ.
కేసు పెడితే అక్కడ ఏమైందా, ఇప్పుడు ఆ case C I madam S I madam పిలిచింది.
ఉమ్.
పిలిచిన కావాలా మమ్మీ రమ్మంటే వాళ్ళు రాలే, వాళ్ళ చెల్లెలు రమ్మంటే వాళ్ళు వస్తే ఏందమ్మా సెటిల్మెంట్ చేసుకోరి, ఎన్ని కేసులు లేవు, ఇట్లా ఎన్ని కాలేవు, ఆ బాబు ఆ బాబు ఉంటుంది, ఈమెది ఈమె ఉంటుంది, మేము మీరు ఏముందో ఎప్పుడు మేము మాట్లాడి మేము సెటిల్మెంట్ చేస్తామంటారు. అది ఒప్పుకోరు, ఇది ఒప్పుకోరు, ఇట్లనే ఇరుస్తుంది రోజుకు.
ఆ, ఓకే. సో ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ అమ్మాయి సెటిల్మెంట్ కి రెడీగానే ఉంది, కానీ ఆ అమ్మాయి ఏదో ప్రాపర్టీ అడుగుతుంది. అది దాని వాల్యూ ఎంత ఉంటుందో చెప్పండి.
ప్రాపర్టీలు ఉంటుందా మేడం? మేము ప్రాపర్టీస్ ఇస్తారా మేడం?
ఇవ్వర్లే కానీ నువ్వు చెప్పవయ్యా, వాల్యూ చెప్తే నేను ఆ అమ్మాయిని ఆ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇవ్వాలి కదా.
ఓకే మేడం, ప్రాపర్టీ వచ్చేసి మేడం అది నూట ఇరవై నూట ముప్పై గజాలు ఉంటుంది మేడం.
ఆ, ఎంత వాల్యూ ఉంటుంది?
నూట నూట ముప్పై గజాలు ఉంటుంది. మా అమ్మ పేరు ఉంటుంది మేడం. ముగ్గురు ఉన్నాం మేడం.
అవును, కరెక్టే.
అమ్మ ఉంది, నేనున్నా, అన్న ఉన్నా మేడం.
అదే ఎంత వాల్యూ ఉంటే నీ షేర్ ఏంటో మాట్లాడతాను నేను ఇక్కడ.
మేము నా షేర్ ఎంత వస్తుంది మేడం అంటే ట్వంటీ ల్యాక్స్ వస్తుంది మేడం.
ఆ, అంటే అరవై లక్షల ప్రాపర్టీ అంటున్నావు నువ్వు. అది
అరవై లక్షల ప్రాపర్టీ ఇరవై ఇరవై లక్షలు వస్తాయి మేడం.
అరవై డెబ్బై లక్షలు ఉండే ప్రాపర్టీ.